వస్తాయి రోజా, ఈ రోజు మీడియా ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్లి గురించి మాట్లాడుతాను. నీ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో పవన్ కళ్యాణ్ గురించి వ్యక్తిగత విషయాలు చేస్తా ఉంటే ఏం పీకుతా ఉన్నావు? నీ నోట్లో ఏం పెట్టుకున్నావు? నీ నోరు కుట్టేశారా? నీ నోట్లో నాలుక లేదా ఆ రోజు? నీ దుర్మార్గుడికి ఎందుకు చెప్పలేకపోయావు వ్యక్తిగత విషయాలు తలదూర్చకూడదని? సిద్ధం సభ కొన్ని లక్షల మందిని కూర్చోబెట్టారు అక్కడ. యువతని సర్వనాశనం చేసి మీ జెండాలు పట్టించుకునే రీతిలో మీ జెండాలతో భుజం మీద పెట్టించి దౌర్జన్యాలకు భయభ్రాంతులకు గురి చేసి ముఖ్యంగా మహిళల యువతని నీ సభలో కూర్చోబెట్టారే. వ్యక్తిగత విషయాలు ఎందుకు మీకు? నీ జగన్మోహన్ రెడ్డికి సిగ్గులేదా? ఎలక్షన్ దగ్గరకు వస్తే సిద్ధం సభలు పెట్టాడు. సిద్ధం సభలో ఏం మాట్లాడాలి? నిజంగా ఒక ముఖ్యమంత్రి నీ జగన్మోహన్ రెడ్డి? ముఖ్యమంత్రి అయ్యుండి ఏం మాట్లాడాలో కూడా తెలియదా? ఏం చదువుకున్నాడు బాబు అసలు నీ జగన్మోహన్ రెడ్డి? అఆలన్నా వచ్చా? ఏబిసిడీలన్నా వచ్చా? ఒకటి రెండు అన్నా వచ్చా? ఉల్లిపాయకి బంగాళదుంపకి తేడా తెలీదు, ఉమెన్కి లేడీకి తేడా తెలీదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా కర్మగాలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. మీటింగ్ పెట్టుకుంటే నువ్వు ఏం ఉద్ధరించావో, ఏం ఒరగబోర్చావో, ఆంధ్ర రాష్ట్రానికి ఏం మేలు చేసావో, అక్క చెల్లెమ్మకి ఏమి ఇచ్చావో, నవరత్నాలు నవరత్నాలు అని ఊరు వాడు తిరిగావు కదా, ఏ రత్నం ఏ ఏ ఏ నియోజకవర్గానికి ఎలగబెట్టావో అవి చెప్పుకోవాలి. ఓట్ల కోసం అడుక్కోవాలి. నేను పలానా చేశాను అని నువ్వు చెప్పే దమ్ము ధైర్యం లేక, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాననే చెప్పే గట్సు నీ దగ్గర లేక, యువతకి నీ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పే కలేజా నీ దగ్గర లేక, ముఖ్యంగా మహిళలకి రక్షణ కల్పించాను, మహిళలకు అండగా ఒక అన్న తమ్ముడిగా ఇంటి పెద్ద ఆయనగా తోడున్నాననే భరోసా కల్పించాను లేక, సిగ్గు శరం లేక, ఏం మాట్లాడాలో తెలియక, నువ్వు చేసిన అభివృద్ధి లేక ఈరోజు ప్రతిపక్ష నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు దూరు దూస్తా ఉన్నాడు. సిగ్గున్నాడైతే నిజంగా ముఖ్యమంత్రి అయితే అలాంటి మాటలు మాట్లాడతారా? నవ్వుకుంటా ఉన్నారు ఈరోజు. పవన్ కళ్యాణ్ గారు అన్న మాట నిజమే, మరి ఆయనకు మూడు పెళ్లిళ్ళేగా, నాలుగో పెళ్ళం ఎవరు? నీ జగన్మోహన్ రెడ్డా? రోజా నిన్ను పెళ్లికి పిలవలేదని నీకు కోపంగా ఉందా? పెళ్లిలో భోజనం నువ్వు భారీగా బిరీగా తిని పందిలాగా బలిసావు కదా. జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పెళ్లికి పిలిచి ఇంకా బాగా తిని ఇంకా డబల్ అయ్యేదానివేమో, అందుకే నీకు బాధేస్తున్నట్టుంది పాపం. అందుకే ఈ రోజు ప్రెస్ ముందుకు వచ్చావు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి. పెళ్లికి పిలవలేదని ఏం బాధపడమాకమ్మా. ఫస్ట్ నైట్ రోజు తెలుగుదేశం పార్టీ మరియు janasena పార్టీ కలయికతో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జెండా రెపరెపలాడిస్తాం. తెలుగుదేశం పార్టీ janasena పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు నీ జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నైట్ చేస్తారు. అప్పుడు కుర్చీ వేసుకొని కూర్చొని ఫిస్ట్ వేసుకొని కూర్చుంది. కానీ సిగ్గు శరం లేకుండా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్లి నాలుగో పెళ్లి నాలుగో పెళ్లి ఇన్నిసార్లు వాగుతా ఉన్నాడే, ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట కూడా మాట్లాడాల. ఎన్నిసార్లు సహిస్తారు? అసలు మీరు మనుషులేనా? రాష్ట్రం కోసం, రైతుల కోసం, యువత కోసం, మహిళల కోసం ఎన్నో డబ్బులు, ఆయన సొంత డబ్బులు కష్టపడి చెమటోర్చి సంపాదించిన డబ్బుల్ని ప్రజలకు దానం చేస్తా ఉన్నాడు. అలాంటి నాయకుని పట్టుకొని నాలుగు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు నాలుగు కాకపోతే నలభై చేసుకుంటారు. మీరు ఎవరైనా రెడీగా ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారు రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా వెళ్తారని వెళ్ళండి, పెళ్లి చేసుకుంటాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు. సిద్ధం సిద్ధం అంటా ఉన్నారు కదా, మరి ఆయన పెళ్లిళ్ళకు సిద్ధం. మీరు ఎవరైనా ఉంటే వెళ్ళండి. రోజాకే చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే వెళ్ళండి. నలభై మందిని ఆయన చేసుకుంటాడు. పోషించే సత్తా, శుభ్రంగా బాగా ఇంట్లో పెట్టి చూసుకునే బాధ్యత ఆయనకు ఉన్నాయి. ఎవరు కావాలంటే ఆయన చేసుకుంటాడు. అప్పుడు నాలుగు కాదు నలభై అనొచ్చు మీరు. ప్రారంభ జగన్మోహన్ రెడ్డి అయ్యాడు కదా నాలుగో పెళ్ళాం, ఇంకా నలభై మంది మీ వైసీపీ పార్టీ నాయకులు అందరూ వెళ్ళండి చేసుకుంటాడు. మీకు తగ్గ మొగుడు పవన్ కళ్యాణ్ గారే, గుర్తుపెట్టుకో.